ఈ కథ పేరు నిన్ను వెతికిన నీడ. ఈ కథలో ఏముందంటే చీకటి, కుండపోత వర్షం, ఇంకా వెంటాడుతున్న గతం. ఈ మూడింటి మధ్యలో ఒక అమ్మాయి చిక్కుకుంది. మరి ఆ అమ్మాయి కథేంటో చూద్దామా? వర్షం పడ్డా రాత్రి. అవును, ఆ రాత్రే అంతా మొదలైంది. ఆ గాలిలో ఏదో తెలియని భయం, ఒక అంతు చిక్కని రహస్యం రెండూ కలిసిపోయున్నాయి. సరిగ్గా టైం అర్ధరాత్రి 12 అయింది. బయట చూస్తే కుండబోత వర్షం, వీధంతా చిమ్మ చీకటి. ఇక ఇంట్లో శ్వేత ఒక్కతే ఉంది. మామూలుగా అయితే తనకి ఒంటరితనమంటే ఇష్టమే. కాని ఎందుకో ఆ రాత్రి మాత్రం గుండెల్లో ఒక్కటే దడ. ఏదో తెలియని భయం తనని వెంటాడుతున్నట్టనిపిస్తోంది. అంతా నిశ్శబ్దంగా ఉంది గదా. సరిగ్గా అప్పుడే టింగ్-టాంగ్ డోర్బెల్ మోగింది. ఆ శబ్దానికి శ్వేత ఒక్కసారిగా ఉలిక్కిపడింది. గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఈ టైంలో ఎవరు? ఇంత వర్షంలో ఎవరొచ్చుంటారు? తన మనసంతా ఒకటే ప్రశ్న. భయపడుతూనే చాలా నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళింది. తలుపు కొంచెం తెరిచి చూసింది. అంతే, ఎదురుగా ఒక యువకుడు. వర్షంలో పూర్తిగా తడిచిపోయి ఉన్నాడు. అతని కళ్లల్లో ఏదో తెలియని ఆందోళన, ఏదో చెప్పాలని పెదాలు తడబడుతున్నాయి. అతన్ని అలా చూడగానే శ్వేతకు అసలు నోట మాట రాలేదు. అతని పేరు నీల్. విచిత్రమేంటంటే ఓ 3 రోజుల క్రితమే ఒక బస్ యాక్సిడెంట్లో శ్వేత ఇతడి ప్రాణాలు కాపాడింది. కాని హాస్పిటల్ నుండి ఎవరికీ చెప్పకుండా మాయమయ్యాడు. మరి అలాంటివాడు ఇప్పుడు ఇంత రాత్రిపూట తన ఇంటి ముందు ఎందుకు నిలబడ్డాడు? అసలతను చెప్పాలనుకుంటున్న ఆ రహస్యమేంటి?
నీల్ చెప్పబోయే ఆ రహస్యానికి, వాళ్ళిద్దరూ ఎప్పుడో మర్చిపోయిన వాళ్ల గతానికి ఒక లింక్ ఉంది. ఆ గతాన్ని గుర్తుచేయడానికే అతను తనతో పాటు ఒక ఆధారాన్ని కూడా తెచ్చాడు.
అంతే, నీల్ తన జేబులో నుంచి ఒక పాత ఫోటో తీశాడు. అది బాగా నలిగిపోయింది. దాన్ని తీసి శ్వేత చేతిలో పెట్టాడు. ఆ ఒక్క ఫోటో వాళ్ల జీవితాల్నే మార్చేయబోతోంది. ఏముందసలా ఫోటోలో?
ఆ ఫోటోలో ఇద్దరు చిన్నపిల్లలున్నారు. ఒకరు చిన్నప్పటి శ్వేత. మరి తన పక్కన నిలబడ్డ ఆ అబ్బాయెవరు? శ్వేత ఎంతగా గుర్తు తెచ్చుకుందామన్నా ఆ అబ్బాయి ఎవరో గుర్తురావట్లేదు. కాని నీల్కు మాత్రం తెలుసు.
అప్పుడు అడిగాడు నీల్, మీ చిన్ననాటి బెస్ట్ ఫ్రెండ్ ఆరెన్ గుర్తుందా అని. ఆ ఒక్క ప్రశ్నకి శ్వేత గుండె ఆగిపోయినంత పనైంది. ఆరెన్? ఆ పేరు విని ఎన్ని సంవత్సరాలైందో! ఎప్పుడో మర్చిపోయాననుకున్న గతమంతా ఒక్కసారిగా తన కళ్లముందు కదిలినట్టయింది.
ఆరన్ అంటే 10 ఏళ్ల క్రితం ఎవరికీ చెప్పా పెట్టకుండా అకస్మాత్తుగా మాయమైపోయిన శ్వేత చిన్ననాటి స్నేహితుడు. పోలీసులు కూడా అతన్ని వెతకలేకపోయారు. మరి అలాంటి ఆరన్ గురించి ఇప్పుడు నీల్ ఎందుకు ప్రస్తావిస్తున్నాడు?
శ్వేత గొంతు వణికింది. తన కళ్ళల్లో ఆశ్చర్యం, ఒక చిన్న ఆశ, బోలెడంత సందేహం. నమ్మలేనట్టుగా అడిగింది, అయితే నువ్వేనా? నువ్వే ఆరుణ్?
అవును, అతనే ఆరెన్. కాని వాళ్ళిద్దరూ ఇన్నేళ్ల తర్వాత కలుసుకున్నారన్న సంతోషం కంటే అక్కడ భయమే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆరెన్ వచ్చింది శ్వేతను కలవడానికి మాత్రమే కాదు, ఆమెను ఒక పెద్ద ప్రమాదం నుంచి హెచ్చరించడానికి.
విషయం చాలా సింపుల్. శ్వేత ప్రాణాలకి ప్రమాదం ఉంది. తనకి కూడా గుర్తులేని ఒక రహస్యం కోసం ఎవరో తనని వెతుక్కుంటూ వస్తున్నారు. అందుకే ఇన్నాళ్లు అజ్ఞాతంలో ఉన్న ఆరాన్ ఇప్పుడు ఆమెని కాపాడటానికే తిరిగొచ్చాడన్మాట. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే వాళ్ళు దేనిగురించైతే భయపడుతున్నారో ఆ ప్రమాదం వాళ్ళ ఇంటి గుమ్మం దాకా వచ్చేసింది. ఇప్పుడు కేవలం కొన్ని అడుగుల దూరంలోనే ఉంది.
బయట తలుపు అవతల కాళ్ల శబ్దం, ఎవరో నడుస్తున్న అలికిడి స్పష్టంగా వినిపిస్తోంది. ఆ శబ్దం దగ్గరయ్యే కొద్దీ వాళ్ల గుండెల్లో భయం కూడా పెరిగిపోతోంది. వచ్చింది ఎవరై ఉంటారు?
అంతలోనే కిటికీ పక్కనుంచి ఒక నల్లని నీడ కదిలింది. అది చూడగానే శ్వేత భయంతో ఆరుణ్ చెయ్యిని గట్టిగా పట్టుకుంది. ఇక డౌట్ లేదు, ఆ నీడ వచ్చింది ఖచ్చితంగా వాళ్లకోసమే.
ఆరన్ వెంటనే శ్వేతను తన వెనక్కి నెట్టేసి ధైర్యంగా ముందుకు వెళ్లాడు. ఎప్పటినుంచో నిన్ను వెతికిన నీడ, దానికి ఈరోజే ముగింపు పలకాలి అనుకున్నాడు. అంటే ఇన్నాళ్ళో వాళ్ళని వెంటాడుతున్న ఆ నీడతో తేల్చుకోవాల్సిన సమయం వచ్చేసిందన్నమాట.
ఆరెన్ నెమ్మదిగా తలుపు తెరుస్తున్నాడు. ఇప్పుడసలు ప్రశ్నేంటంటే, ఆ తలుపవతల ఎవరున్నారు? శ్వేతాను వెంటాడుతున్న ఆ నీడ ఎవరు? మరి వాళ్ల గతం దాచిపెట్టిన ఆ భయంకరమైన రహస్యం అసలు ఏంటి?